హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజైతే ఒక పుల్లట్టు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను మీకు. పుల్లట్టు అంటే మజ్జిగతో చేసుకుందాము. ఇప్పుడు దానికి ఏమేమి కావాలంటే, ఇదిగో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇదిగో ఇలా కడిగేసాను, శుభ్రంగా కడిగి క్లీన్గా పెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాసు బియ్యానికి ఇదిగో ఈ గ్లాసు కొలత తీసుకున్నాను. ఈ గ్లాసుతో బియ్యం తీసుకున్నాను. ఆ గ్లాసుకి ఒక 2 స్పూన్లు అయితే మనం సగ్గు బియ్యం, 2 స్పూన్లు అటుకులు, ఇవి కూడా కొంచెం కడిగి క్లీన్గా పెట్టుకున్నాను. ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కదా, ఈ అదే గ్లాస్తో, ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో చిక్కటి మజ్జిగ కవ్వంతో చిలుక్కోవాలి. బాగా ముక్కలు లేకుండా చిలుక్కోవాలన్నమాట. ఇట్లాగా మజ్జిగని సరిపోతుంది. ఆ మజ్జిగలో నానాలి, అప్పుడు బాగా పులిసి బాగా పిండి బాగా మెత్తగా బాగా అవుతుంది. అలాగే ఇవి ఉన్నాయి కదా సగ్గుబియ్యం, ఇవి కూడా ఇవి ములిగేటట్టు మనం మజ్జిగ వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఇలా నానపెట్టుకోవాలి. ఒక 4-5 గంటలు మెత్తగా నానిపోవాలన్నమాట. అప్పుడు సాఫ్ట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి మనం. ఈ మజ్జిగంతా పీల్ చేసుకొని బాగా నానిపోతాయి అన్నమాట. ఇవి నానిన తర్వాత మనం ఏం చేయాలంటే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మెత్తగా మిక్సీ అయితే పట్టుకున్నాను నేను. మిక్సీ నైటే పట్టేసుకున్నాను. నైట్ పట్టుకొని అప్పుడు దీన్ని ఇలా బయట ఉంచేసాను అనమాట. ఇదిగో చూసారా ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు దీన్ని కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసుకొని మనం పుల్లట్లు వేసుకోవాలి. మజ్జిగలో బాగా నానిన బియ్యం కదా, పిండి చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానికి వేరే టేస్టీగా మనం ఒక చట్నీ కూడా తయారు చేసుకుందాం. దీనికి ఏమేం కావాలంటే, ఎంత గంధంలాగా అయిపోయింది అన్నమాట. మజ్జిగలో నానితే పిండి చాలా బాగుంటుంది బియ్యం. దానికి ఏం చేయాలి మనం, ఫస్ట్ కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. దానికి సరిపడే ఉల్లి ఎంత పిండి ఉంటే అంత, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. అన్నీ వేసుకొని కలుపుకున్నాం కదా, తగినంత సాల్ట్ వేసుకుందాం. ఎటువంటి సోడాలు అలాంటివి కూడా అవసరం లేదు. బాగా ఆల్రెడీ పులుసు ఉంది కదా, ఇవే మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తాయి దోశలు. తగినంత సాల్ట్. దీనికి చట్నీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం పుల్లట్లకి కావాల్సింది ఏంటంటే ఒక మంచి చట్నీ. కొబ్బరితో మన కాంబినేషను వేరుశెనగ గుళ్ళు, వేపుడు పప్పు ఎప్పుడు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు కొబ్బరి ముక్కలుతో టమాటాలు కలుపుతున్నాను. టమాటో, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, దానికి తగినంత చింతపండు వేసుకోవడమే. కొంచెం 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర. పచ్చడికి ఏ చట్నీ చేసుకున్నా కొంచెం ధనియాలు, మినపప్పు, జీలకర్ర అవి వేసుకుంటాం కదా, అవి కామనే. ఇవన్నీ వేపేసి మిక్సీ పడదాం. నూనె వేడెక్కింది, కొంచెం ధనియాలు వేసుకుందాము, కొంచెం మినపప్పు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇవి వేగుతూ ఉంటాయి. పక్కన మనం టమాటాలు కూడా వేపేసుకుందాం. ఓ పక్కన టమాటాలు కూడా మగ్గిపోతాయి. కొంచెం టైం పడుతుంది, నీరు ఉంటుంది కదా. ఇది వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేద్దాం. మిర్చి వేగిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఇంగు వేసుకుందాం. ఇది ఇంకెంత ఆగిపోయింది, బాగా వేగిపోయింది. ఇంకా మనం ఇది ఆపేసుకుందాం. తాలింపులన్నీ వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. వేడాటలు వేసి ఒక్కసారి మనం ఇలా కలుపుకుందాం. అవి చల్లారే లోపు ఇవి కూడా హీట్ ఎక్కుతాయి. కొబ్బరి ముక్కలు కూడా పచ్చిదనం పోతుంది, కొంచెం టేస్టీగా ఉంటాయి, చట్నీ బాగుంటుంది. ఈ లోపల టమాటా ముక్కలు కూడా వేగుతాయి. ఇది చల్లారనిద్దాం. ఈ పిండిలో కొంచెం తినే సోడా కూడా వేద్దాం, ఇంకొంచెం సాఫ్ట్గా ఉంటుంది దోశ, ఇంకా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు మనం వేసుకొని కూడా ముందు నైటు నానబెట్టుకొని పొద్దున్నే కూడా రుబ్బేసుకొని అప్పుడే వేసేసుకోవచ్చు. కొంచెం ఇలా తినే సోడా వేసుకుంటే కొంచెం గుల్లగా పొంగుతుంది. మిర్చి ఇందులో వేసేసుకుందాం మిక్సీ జార్లో. ఈ లోపల టమాటా ముక్కలు చల్లగా అవుతూ ఉంటాయి. దీన్ని కొంచెం ముందు మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా మెత్తగా నలిగిపోయిన తర్వాత కచ్చాపిచ్చా కొట్టుకున్నాక ఇప్పుడు మనం వేయించుకున్న టమాటాలు, కొత్తిమీర అన్నీ ఉన్నాయి కదా, టమాటాతో పాటు చింతపండు అది వేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం పచ్చి జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, టమాటాలు, ఉడికించిన టమాటా చింతపండుతో సహా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మళ్ళీ మెత్తగా మిక్సీ పడదాం. కొబ్బరి టమాటా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక మంచి తాలింపు వేసేసుకుందాం. ఇది అన్నంలోకి, టిఫిన్స్లకి అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర అన్నీ వేసాం కదా. ఇప్పుడైతే మనం దోశలు వేసుకొని తెచ్చేసుకుందాం. దోశకి రెడీ అయిపోయింది, పెనం వీటెక్కిపోయింది, వేసేసుకుందాం. మందంగా వేసుకుందాం, చక్కగా పొంగుతుంది. మూత కూడా పెట్టుకోవాలి దీనికి. బాగా పొంగింది. ఇప్పుడు అట్టుని ఇట్లా తిప్పేద్దాం.
దోశ రెడీ అయిపోయింది. చాలా మెత్తగా గుల్లగా ఎంత బాగుంటుందో మజ్జిగ దోశ. మళ్ళీ ఇంకొక దోశ వేసుకుందాం. ఇది ఒక ప్లేట్లోకి పెట్టేద్దాం. ఈ ప్లేట్లోకి పెట్టు. ఇలా దోశ వేసుకున్నాక ఇలా మూత పెట్టుకుంటే బాగా మగ్గుతుంది, ఉడుకుతుంది. చూడండి, స్పాంజ్ దోశ చాలా బాగా రెడీ అయిపోయింది. 2 దోశలు అయితే రెడీ చేశాను. ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా ఉంటాయి అంటే అటుకులు, సగ్గు బియ్యం ఇవన్నీ వేసాను, పుల్ల మజ్జిగ వేసాను. పుల్ల మజ్జిగనే కాదు, ఏ మజ్జిగ అయినా కూడా ఒకరోజు నాని ఉంటుంది కదా, అప్పుడు ఆ పులుపు మనకి సరిపోతుంది. అలా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశ కూడా చాలా గుల్లగా కూడా ఉంటుంది. ఈ దోశ చూసారుగా, లోపల కూడా చాలా బాగుంది. పుల్ల మజ్జిగతో చేసిన పుల్లట్టు చాలా టేస్టీగా ఉంటుంది. దాని కాంబినేషన్ ఏంటంటే కొబ్బరి టమాటో చట్నీ చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. ఎండాకాలం చాలా చలవ చేస్తుంది. ఇందులో వేసేది మజ్జిగ, రైస్ ఒకటే. సగ్గుబియ్యం ఎంత బాగుంటుంది, సగ్గుబియ్యం ఎంత మంచిది మనకి, అలాగే అటుకులు కూడా చాలా బాగుంటుంది. అది అందరూ ట్రై చేయండి. ఇలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.